హాయ్ అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. భారతదేశంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద తిరణాల శివరాత్రి రోజు జరగదండి. అది ఎక్కడా అనుకుంటున్నారా? మహాశివరాత్రి రోజు శివుడికి ఎంతో ఇష్టమైన త్రికోటేశ్వర స్వామి వారి దేవాలయం అండి. అది కూడా మన కోటప్పకొండలో. శివరాత్రి రోజు మాత్రం మనకి కార్ అనేది పైకి ఎలా ఉండదండి. విడి రోజుల్లో కార్ పైకి ఎలా ఉంటుంది. అదేంటి విఐపి వివిఐపీలకు కూడా కార్ అనేది ఎలా ఉండదండి. మీరు విఐపి అయినా కానీ కిందనే కార్ పార్క్ చేసుకొని వాళ్ళు స్పెషల్ బస్సెస్ అనేవి పెడతారు. విఐపి బస్సెస్ అని చెప్పని పెడతారండి. ఆ విఐపి బస్సెస్లోనే మనం పైకి వెళ్ళాలి. దాదాపు ఒక వందకి పైగా బస్సు సర్వీస్ అనేది ఈ కోటప్పకొండ పైకి తీసుకొని వెళ్ళటానికి, కిందకి తీసుకొని రావటానికి ఆ రోజు అవైలబిలిటీలో ఉంటుంది. అడుగడుగునా కూడా సెక్యూరిటీ అంటే పోలీసులు కూడా ఉంటారు. కోటప్పకొండ పైకి వెళ్తుంటూనే శివనామ స్మరణతోటి అద్భుతంగా ఉంటుందండి. ఎంత ప్రశాంతమైన వాతావరణమో. మనకి ప్రతి వంద అడుగులకి ఒకసారి దేవతామూర్తి విగ్రహాలు దర్శనమిస్తాయి. చాలా పెద్ద విగ్రహాలండి, చాలా బాగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ మీకు ఒక విశేషం కూడా ఉంది. ఏమిటో చెప్పనా అండి? కోటప్ప కొండ కింద చాలా కాకులుంటాయి. కొండ ఒక్కసారి మనం ఎక్కటం స్టార్ట్ చేస్తే కొండ మీద ఎక్కడా కూడా మీకు ఒక్క కాకి కూడా కనిపించదు. మనకి దక్షిణామూర్తిగా వెలిసిన ఆలయం ఈ కోటప్పకొండ ఒక్కటేనండి. స్వామివారు త్రికోటేశ్వర స్వామిగా మనకి దర్శనమిస్తారు. అద్భుతమైన దేవాలయం, చాలా మహిమగల స్వామి. మనకి ఘాట్ రోడ్డు ఉంది, అలాగే మెట్ల మార్గం కూడా ఉందండి. మెట్లు పెద్దగా ఎక్కువేమీ ఉండవు. మనం ఒక అరగంట ముప్పావు గంటలోనే ఎక్కగలుగుతాము. ఏడు వందల నుంచి వెయ్యి మెట్ల లోపు ఉంటుందండి. మేమైతే ఆరు గంటలకి కోటప్పకొండ మీదకి వెళ్ళామండి. కోటప్పకొండ మీదకి వెళ్తూనే ఇలాగా మనకి మొత్తం అంతా కూడా జనాలందరూ కూడా ఫుల్గా ఉంటారు శివరాత్రి రోజు. శివరాత్రి రోజు చక్కగా మనం ఇలా బొట్టు పెట్టించుకొని స్వామివారి దర్శనానికి వెళ్దాము. స్వామివారి దయ వల్ల చాలా ప్రశాంతంగా చాలా త్వరగా మాకు దర్శనం అయిపోయిందండి. మీకు పైన కొండ మీద త్రికోటేశ్వర స్వామి దర్శనంతో పాటు బచ్చుకోటయ్య స్వామి దర్శనము, అలాగే నాగవయ్య పుట్ట ఇవన్నీ కూడా దర్శనమిస్తాయండి. పైకి వెళ్తే మీకు అక్కడ కూడా వ్యూ పాయింట్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కోటప్ప కొండలో చూడండి ఎంత అద్భుతంగా డెకరేషన్ చేశారో. ప్రతి మూల కూడా శివనామ స్మరణతోటి మారుమోగిపోతూ ఉంటుందండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత అనుకోని సమస్యలు వచ్చినా ఈ త్రికోటేశ్వర స్వామి క్షణంలో తీర్చేస్తాడండి. అంత మహిమగల్ల స్వామి. ఇక్కడ మనకి మొత్తం అంతా అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ బొరుగుల మసాలా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రోజు ఒక్కరోజే ఉంటుంది. అది తినేసి మళ్ళీ మేము కిందకి బస్సులో వచ్చేసాము. తర్వాత మనకి ఆర్యవైశ్య అన్నదాన సత్రంలో కులమతాలకు అధీనంగా దాదాపు పదిహేను వేల మందికి ఉదయం ఏడు గంటల నుంచి దాదాపు ఆరున్నరకే మొదలు పెడతారండి. రాత్రి పదకొండున్నర వరకు వచ్చిన వాళ్ళకి మనకి ఫుడ్ అనేది లేదు అనకుండా పెడుతూనే ఉంటారు. అది కూడా ఏదో అన్నదాన భోజనం పెట్టినట్లు పెట్టరండి. పునుగులు, గారె, ఉప్మా, దోశ, ఇడ్లీ, అలాగే పొంగల్ ఇలాగా విందు భోజనంలాగా టిఫిను మధ్యాహ్నం పూట ఒక నాలుగు రకాల కూరలతో పాటు సాంబారు, పులిహోర, స్వీట్ వీటన్నిటినీ కూడా పెడతారండి. ఎంతోమంది పోలీసులు, అలాగే అక్కడ ఎవరైతే వేరే వేరే ఊర్ల నుంచి భక్తులు వస్తారో వాళ్ళందరూ కూడా ఇక్కడే హాయిగా భోంచేయచ్చండి. అలాగే కాసేపు ఎండకి కూడా కూర్చోవచ్చు. చక్కగా చైర్స్ అవన్నీ కూడా అరేంజ్ చేసి ఉంటారు. ఇక్కడ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా బాగా విరాళాలు అనేవి ఇస్తారండి. అలాగే వాళ్ళు పగల నుంచి రాత్రి కూడా అక్కడే ఉండి మొత్తం అంతా కూడా మెయింటెనెన్స్ అంతా చూసుకుంటూ ఉంటారు. కనీసం ఒక యాభై మంది సప్లయర్స్ వీళ్ళందరికీ కూడా సప్లై చేయడానికి ఉంటారు. ఇంకొక విషయం చెప్పనా అండి, అందరూ కూడా అన్నదాన భోజనం అంటే బఫే సిస్టమ్ పెడతారు. ఇక్కడ అలా కాదు, కూర్చోపెట్టి బంతి భోజనం పెడతారండి. అలాగే టిఫిన్లు కూడా బంతి టిఫిన్లే. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. వంట అయితే అద్భుతంగా ఉంటుంది. ఈసారి మీరెవరైనా కానీ శివరాత్రి రోజు వెళ్తే ఇక్కడ టిఫిన్ చేయటం, భోజనం చేయటం అస్సలకి మర్చిపోవద్దు. టిఫిను భోజనాలు కూడా ఎక్కడో తయారు చేసుకొచ్చి ఇక్కడ పెట్టడం కాదండి, ఇక్కడే లైవ్లో టిఫిన్లు భోజనాలు అనేవి ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే కమిటీ మెంబర్స్ ఎంత పెద్దవాళ్ళైనా కూడా అన్నదానం చేయటం అంటే వాళ్ళకి ఎంతో ఇష్టమైన పని. భారీ స్థాయిలో విరాళాలు ఇవ్వటమే కాదండి, ఆ రోజు మొత్తం కూడా వాళ్ళే అక్కడ దగ్గర ఉండి ఎలా జరుగుతుంది అని మెయింటైన్ చేస్తారు. వడ్డించటంలో కూడా వాళ్ళు కూడా భాగస్వాములు అవుతారండి. ఇక్కడికి వచ్చిన ఎవరైనా కానీ వాలంటీర్గా ఉండి వాళ్ళందరూ కూడా మీరు సర్వ్ చేయొచ్చు. మనకి అది కూడా చాలా హ్యాపీ కదండి. ఈసారి మాత్రం మీలో ఎవరైనా కోటప్ప కొండని చూడకపోతే మహాశివరాత్రి రోజైనా రావచ్చండి. ఆ రోజు రాత్రి కనీసం పాతిక నుంచి ముప్పై కరెంటు ప్రభలు ఉంటాయండి. ఇంత భారీ స్థాయిలో ప్రభలు ఉన్న ఏ గుడి లేదండి, అది కోటప్పకొండ మాత్రమే. కొండ కింద మనకి తిరునాళ్ళ కింద అంతా కూడా బొమ్మల కొట్లు అన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేస్తారు.
మీరు ఈసారి తప్పకుండా ప్లాన్ చేసుకొని ముందే శివరాత్రికి మీరు రూమ్స్ కావాలి అంటే నరసరావుపేట నుంచి కోటప్పకొండకి కేవలం ఇరవై నిమిషాలు మాత్రమే. నరసరావుపేటలో మీరు రూమ్స్ బుక్ చేసుకొని కోటప్పకొండకి మీరు హాయిగా రావచ్చు. చూడండి, కరెంటు ప్రభలన్నీ కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయో.